హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ పచ్చిపప్పు వంకాయ టమాటా కర్రీ చేస్తుంది. Let's go watch.
Hi, hello, నమస్తే. Welcome back to our channel Rani's Kitchen Telugu. ఈరోజు మన కర్రీ వచ్చేసి వంకాయ పచ్చిపప్పు కర్రీ అండి. ఇవి నానబెట్టిన పచ్చిపప్పు ఒక వన్ కప్ తీసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, వంకాయలు కట్ చేసి ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్యాన్ పెట్టేసాము, హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. ఒక టూ పావులు ఆయిల్ వేసాను. ఇది హీట్ అయ్యేలోపు కొంచెం జీలకర్ర, కొంచెం తాలింపు గింజలు వేసాం. హీట్ అవుతుంది కదా, ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకుందాం. దోరగా ఫ్రై చేసుకుందాం. కరివేపాకు వేసేసి ఒక చిన్న స్పూన్ వచ్చేసి హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్, అన్నీ ఫ్రై చేసుకుందాం ఇట్లా. అవి కొంచెం మెత్తబడ్డాయి కదండి, ఇప్పుడు వంకాయలు వేసేసుకుందాం. ఉప్పు నీళ్ళలో వేసి ఉంచిన వంకాయలు ఇట్లా పక్కకు అనేసి వంకాయ మగ్గేలోపు టమాటా కూడా మగ్గుతుంది, గుత్తుగా ఉంటుంది కర్రీ అప్పుడు. ఇట్లా మధ్యలోకి వేస్తే టమాటా ఫాస్ట్గా మగ్గుతుంది అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకుందాము. టమాటా కొంచెం స్మాష్ అవ్వాలి అందుకని.
ఇది ఆపు. మళ్ళీ మళ్ళీ చెప్పాలి. ఫుల్
చూసారు కదంటే టమాటాలు బాగా మగ్గాయి, ఇలా సాఫ్ట్ అవుతాయని.
ఫుల్.
ఇప్పుడు పచ్చిపప్పు వేసుకుందాం, నానబెట్టుకున్న పచ్చిపప్పు. కొంచెం పసుపు,
ఉప్పే.
సాల్ట్. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గబెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. అలానే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. ఇవి బాగా కలుపుకొని ఇందులో కొంచెం కొబ్బరి తురుము ఉంది, అది వేస్తున్నాం.
కొంచెం
అన్నీ వేసాక కొంచెం వాటర్ వేసుకొని
చారు.
ఈ పప్పులు ఉడుకుతాయి అన్నమాట. ఈ లోపు
ఫుల్గా పెట్టు.
ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. ఇట్లా అయిపోయినాక చూపిస్తాం. రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి, కర్రీ అంతా ఆయిల్ వదిలేసింది కదా, రెడీ అయిపోయింది. ఆ వాటర్ అంతా ఇంకిపోయాయి అన్నమాట. ఇంతే, ఎంతో రుచిగా ఉండే పచ్చిపప్పు వంకాయ టమాటా కర్రీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching all of you. Bye.